అండి. ఈరోజు సంపూర్ణ కార్తీక మహాపురాణం రెండవ రోజు అధ్యాయం పారాయణం విందాం. అందరూ మనస్ఫూర్తిగా తిలకించండి. తృతీయ అధ్యాయం. బ్రహ్మర్షి అయిన శ్రీ వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకునికి ఇంకా ఇలా చెప్పసాగాడు. రాజా, స్నాన దాన జపతపాల్లో దేన్ని గాని ఏ కార్తీక మాసంలో ఈ కొద్దిపాటిగా ఆచరించినప్పటికీ కూడా అది అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది. ఎవరైతే సుఖలాలసులై శరీర కష్టానికి జడిసి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు వంద జన్మలు కుక్కలుగా పుడతారు. కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన జప ఉపవాసాల్లో ఏ ఒక్కటి కూడా ఆచరించిన వాళ్ళు కోటి పర్యాయాలు చండాలపు యోనుల్లో జన్మించి తుదకు బ్రహ్మ రాక్షసులుగా పరిణమిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక్క కథ చెబుతాను, వినండి. తత్వనిష్ఠోపాఖ్యానం. అతి పూర్వకాలంలో ఆంధ్రదేశ దేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యములను పలుకునేవాడు, అన్ని భూతములందున దయాళువు, తీర్థాత్మ ప్రియుడు అయిన ఆ విప్రుడు ఒకానొక తీర్థయాత్ర సందర్భంగా ప్రయాణిస్తూ మార్గమధ్యంలో గోదావరి తీరాన గల ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నాలుపు కాయఛాయ గలవాళ్ళు, ఎండిన డొక్కలు కలవాళ్ళు, ఎర్రని నేత్ర నేత్రములు గడ్డములు కలవాళ్ళు, గుచ్చబడిన ఇనుప తీగలకు మళ్ళీ పైకి నిక్కి ఉన్న తల వెంట్రుకలతో వికృత వదనార విందాలతో కత్తులు కపాలాలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మ రాక్షసులనైతే చూశాడు. ఆ రాక్షసుల వలన భయం చేత ఆ మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా పన్నెండు మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణి సంచారం అనేది ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరం నుంచి చూసిన తత్వనిష్ఠుడైతే అదిరిపడ్డాడు. దానితో పాటే ఆ రాక్షసులు కూడా తన్ను చూడటంతో మరింత భయపడిన వాడే శోకాకుల చిత్తంతో శ్రీహరిని అయితే స్మరించసాగాడు. తత్వనిష్ఠుడి శరణాగతి. అంతే దేవతలకు లోకాలకు కూడా యజమానివైన వాడా, త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహిమాం శరణాగతం నాణ్యం నాణ్యం పశ్యామి దేవేశ త్వత్వోహం జగదీశ్వర. ఈ శ్లోకంలో తప్పులేమని చదివితే నన్ను క్షమించండి. అంటే దేవతలకు లోకాలకు కూడా యజమాని యజమాని అయినవాడా నారాయణ అవ్యయ, నన్ను కాపాడు, అన్ని రకాల భయాలను అంతం చేసేవాడా, నిన్నే శరణు కోరుతున్నా, నన్ను రక్షించు ఓ జగదీశ్వర, నువ్వు తప్ప ఇంకొక దిక్కు నేను ఎరుగుని వాడను, నన్ను కాపాడు రక్షించు అని ఎలుగెత్తి స్మరించుచు రాక్షస భయంతో అక్కడి నుంచి అయితే పారిపోసాగాడు. అతన్ని పట్టి వధించాలని తలంపుతో ఆ రాక్షస త్రయం అతని వెనుకనే పరిగెత్తసాగింది. రక్కసుల బారునికి చేరువవుతున్న కొద్దీ సాత్వికమైన విప్ర తేజస్సు కంటపడటం వల్ల తెరిపి లేకుండా అతనిచే స్మరించబడుతున్న హరినామము చెవులు పడటం వల్ల వెంటనే వారికి జ్ఞానోదయం అయింది. అదే తత్వగా ఆ పాపనికి ఎదురుగా చేరుకొని దండ ప్రణామాలు ఆచరించి అతనికి తమ వల్ల కీడు కలగబోదని నమ్మపలికి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనంతో మా పాపాలు నశించిపోయాయి అని పునః పునః నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరెవరు, చేయరాని పనులు వేణ్ణి చేయడం వల్ల ఇలా అయిపోయారు, మీ మాటలు వింటుంటే బుద్ధిమంతుల్లా ఉన్నారు, మరి ఈ వికృత రూపాలేమిటో నాకు వివరంగా చెప్పండి, మీ భయ బాధ వారి తొలగి దారి నేనైతే చెబుతాను అన్నాడు.
అయితే మొదటగా అందులో ద్రావిడిని కథ ఒకరు చెప్తున్నారు. వారుని పలుకులపై ఆ రక్కసుల్లో ఒకడు తన కథ కథను ఎలా అయితే వినిపించసాగాడు. విప్రోత్తమ, నేను ద్రావిడుతను. ద్రవిడ దేశమండలి మందిరమైన గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణ్ణి అయినా గుణానికి కుటిలుణ్ణి, వంచనామయ వచః చమత్కారుణ్ణి అయి ఉండేవాడిని. నా కుటుంబ శ్రేయస్సుకై అనేక మంది విప్రుల విత్తాన్ని అయితే హరించాను. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఏనాడు పట్టెడన్నమైన పెట్టి ఎరుగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబం నాతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతుల పాలైపోయారు. మరణానంతరం దుస్సహమైన నరకయాతనలు అనుభవించి చివరికి అయితే బ్రహ్మ రాక్షసుడయ్యాను. కృపాయత సిద్ధుడివై నాకు ముక్తినిచ్చే యుక్తిని చెప్పు అన్నాడు. ఇక ఆంధ్రదేశాన్ని కదా రెండవ వాడు. రెండవ రాక్షసుడు ఎలా విన్నవించుకోసాగాడు. ఓ పవిత్రుడా, నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో కలహించును, వారిని దూషించుతూ ఉండేవాడిని. నేను నా భార్య పిల్లలతో మృష్టాన్నం తింటూ తల్లిదండ్రులకు మాత్రం సద్దికొట్టిని పడవేసేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటికి ఏనాడు ఒక పూటైనా భోజనం పెట్టి పెట్టక విపరీతంగా ధనార్జన చేసి ఆ గావంతో బ్రతికేవాడిని. ఆ శరీరం కాలం చేశాక నరకాను పడి ఘోరాది ఘోరమైన బాధలను అనుభవించి చివరికి ఇక్కడిలా పరిణమించాను. ఆ ద్రావిడికి వలనే నాకు కూడా ముక్తి కలిగే దారిని బోధించుము అని అన్నాడు. ఇక మూడవ వాడైన పూజారి కథ. అనంతరం మూడవ రాక్షసుడు ముందరకు వచ్చి ఇలా మొరపెట్టనారంభించాడు. ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణును, విష్ణాలయంలో పూజారిగా ఉండేవాడిని. కాముకుడును, అహంభావిని, కఠిన వసస్కుడిని అయిన నేను భక్తులు స్వామి వారి భక్తులు స్వామివారికి అర్పించే కైంకర్యాలన్నింటినీ నా వేశ్యలకు అందజేసి విష్ణు సేవను సక్రమంగా చేయక గర్వంతో తిరిగే గర్వంతో తిరిగేవాడిని. తుదకు గుడి దీపాల్లో నూనె కూడా హరించి వేశ్యలకు దారపోసి వారితో సంభోగ సుఖములు అనుభవించుచు పాప పుణ్య విచక్షణారహితుడినే ప్రవర్తించేవాడిని. ఆ నా దోషాలకు ప్రతిఫలంగా నరకమును సవిచూసి అనంతరం ఈ భూమిపై నానా విధమైన ఈయన యోనుల్లోనూ నానా నీచ జన్మల్లోనూ ఎత్తి కట్టకడికి వెట్టి వెట్టిడమైన బ్రహ్మరాక్షసునిగా పరిణమించాను. ఓ సదయుడా, నన్ను మన్నించి మరలా జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని పరిశీ ప్రవేశించవయ్యా అని ప్రార్థించాడు. ఇక బ్రహ్మరాక్షసులు ఉత్తమ గతి నొందుట తమ తమ పూర్వ భవకృత మహా మహాగరాశికి ఎంతగానో పశ్చాత్తాపడుతున్న ఆ రాక్షసులకు అభయమిచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్పి వారిని తన వెంట బయలుదేరదీశాడు ఆ బ్రాహ్మణుడు. అందరూ కలిసి కావేరి నదిని చేరారు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మ రాక్షసుల నిమిత్తమై సంకల్పం చేసి తాను స్వయంగా ముందు స్నానం చేసి పిమ్మట రాక్షసుల చేత కూడా స్నానం చేయించాడు. అనంతరం అతడు విధి విధానంగా స్నానం చేసి తత్ఫలితాన్ని బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారు వికట జీవ దోషులు దివ్యవేశులై తక్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. విదేహరాజా, అజ్ఞానం వల్ల కానీ మోహ ప్రలోభాల వల్ల కానీ ఏ కారణం చేతనైనా కానీ కార్తీక మాస సూర్యోదయ కాలాన కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వాళ్లకు నిస్సందేహంగా పదివేల యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయం చేసినా సరే చేసైనా సరే కార్తీకంలో కావేరీ స్నానమును తప్పకుండా చేయాలి. కావేరి సాధ్యం కాకపోతే గోదావరిలోనైనా మరెక్కడైనా సరే ప్రాతః స్నానం మాత్రం చేసి తీరాలి. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతః స్నానం చేయరో వాళ్ళు పది జన్మలు చండాల యోనుల్లో పుట్టి అనంతరం ఘోర పందులుగా జన్మిస్తారు సుమా. కాబట్టి ఎటువంటి మీమాంసతోటి నిమిత్తం లేకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతః స్నానం ఆచరించాలి. ఇక తృతీయ అధ్యాయ సమాప్త. చతుర్థ అధ్యాయం.
జనకుడు అడుగుతున్నాడు, ఏ బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహాత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయు. వశిష్ఠ ఉవాచ చెప్పాడు. అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించినంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. నశించినంతటి పాపం పుట్టనే లేదు. అందువల్ల వ్రత ధర్మాలను తత్ఫలాలను చెబుతాను వినండి. కార్తీక మాసపు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వల్ల అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వారా శిఖరాలయందు కానీ శివలింగ సన్నిధిని కానీ దీపారాధన చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకంలో శివాలయంలో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఇప్ప నారింజ నూనెలతో కానీ దీప సమర్పణ చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి ఆముదపు స్నాన దీపాన్నైనా సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులవుతారు. కనీసం కాంక్షతో కానీ నలుగురు నడుమ బడాయి కోసం కానీ దీపాన్ని ఇచ్చేవాళ్ళు కూడా శివప్రియులవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెబుతాను వినండి. కార్తీక దీపారాధన మహిమ ఏంటో చూద్దాం. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజుకుడు కుబేరును మించిన సంపద కూర్చు కూర్చుకుని ఉన్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడే కురంగపాణికి తపస్సుకు కూర్చున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చి పిప్పలుడనే ముని అతని తపస్సుకు కారణమడిగి తెలుసుకొని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతమాచరించి బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఋషివాక్యమును శిరోధార్యంగా తలచి ఆ పాంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతికై బ్రాహ్మణులకు దీపదానములు చేశాడు. తత్ఫలంగా మహారాణి నెలతప్పి యుక్తకాలంలో పురుష శిశువును ప్రసవించింది. రాజ దంపతుల శిశువుకి శత్రుజిత్తు అని పేరు పెట్టారు. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి యువకుడై వీరుడి వేశాంగ లోలు లోలుడై అప్పటికే తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణ నాస్తికుడై శాస్త్రధికారియే వర్ణ సంకర కారకుడై హితవు చెప్పవచ్చిన వారిని చంపుతానని బెదిరించుచు స్వేచ్ఛాచారియే ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి సింహమధ్యమ అరటి దొండల వంటి తొడలు గలది, పెద్ద పెద్ద పిరుదులు కుచాలు కన్నులు కలది, చిలుకల వలె చక్కని పలుకులు గలది అయిన ఒక బ్రాహ్మణ పత్ని తారసిల్లింది. శత్రుజిత్తు ఆమె పట్ల మోహితుడయ్యాడు. అనుపమాన సౌందర్య శౌర్య తేజో విరాజితుడైన ఈ యువరాజు పట్ల ఆ పాపనిది కూడా మోజుపడింది. తత్కారణంగా ఆమె రోజు రాత్రి తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాజకుమారుని కలిసి సురత క్రీడల్లో సుఖించేది. రంకు బంకు దావు కదా ఏదో విధంగా ఈ సంగతి ఆ పాపన దాని భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఆ రంకు జంటను ప్రత్యక్షంగా చూసి వారి గొంతు కత్తిరించాలని తిరుగుతున్నాడు. మహాకాముకురాలైన జారిని గాని ఆ శత్రుజిత్తు గాని ఈ సంగతి అయితే తెలియదు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకానొక కార్తీక పూర్ణిమ సోమవారం నాటి రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడలకి ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపర రాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ పాపంది తన చీర సంగు చింపి బత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుంచో ఆముదం తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడ ఖాళీ ప్రమిదల ఆ రెంటిని జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి అందాలు ఒకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ పాపం దాని మొగుడికి ఎలాగో తెలుసుకున్నాడు. కత్తి పట్టుకుని వచ్చాడు. ముందుగా శత్రుజిత్తుని, అనంతరం తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే విగత జీవులు కాగానే పాశాస్తులైన యమదూతలు, పవిత్రాత్ములైన శివదూతలు ఒకేసారి అక్కడికి చేరారు. శివదూతలు ఆ రాకుమారుని రంకులాడిని తన విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు ఈ అమాయకపు బాపణ్ణి తమతో నరకం వైపు లాక్కొని పోసాగారు. అందుకు ఆశ్చర్యపడిన పారులు, ఓ శివదూతలారా, కాని పని చేసిన వారికి కైలాస భోగము, నా వంటి సదాచారుడికి నరక యోగమునా అని ప్రశ్నించగా, అందులకు ఆ శివదూతలు, వీరెంత పాపాత్ములైనా ఈ రోజు కార్తీక పూర్ణిమ సోమవారం కాబట్టి శివాలయంలో అందున శిథిలాలయంలో శివలింగమునకు ఎదురుగా దీపారాధన చేశారు కనుక వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో అందున పౌర్ణమి నాడు పైగా సోమవారం నాడు దేవాలయంలో దీపారాధన చేయడం వల్ల అత్యధిక పుణ్యాత్ములైన వీళ్ళని పాపకర్మలుగా భావించి చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకం, వీరికి కైలాసం అని చెప్పారు. బ్రాహ్మణుడికి శివపార్షదులకు జరిగిన ఈ సంభాషణ విన్న శత్రుజిత్తు తాను కలుగజేసుకొని, అయ్యలారా, దోషులు మేమై ఉండగా మాకు కైవల్యమిచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములు చేసిన ఆ అమాయకును నరకానికి పంపడం భావ్యం కాదు. కార్తీక మాసం గొప్పదైతే, అందున పౌర్ణమి గొప్పదైతే, సోమవారం మరీ ఘోర ఘనమైనదైతే, దీపారాధనమైనదైతే మాతో పాటే కలిసి మరణించిన ఆ బాపనికి కూడా కైలాసమేక తప్పదని వాదించడం జరిగింది. పుణ్యకరమైనదైతే మాతో పాటే కలిసి మరణించిన ఆ బాపనికి కూడా కైలాసమేక తప్పదని వాదించడం జరిగింది. తత్ఫలంగా శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన ఒత్తి తైలముల పుణ్యం తాముంచుకొని ఆ దీపమును వెలిగించిన పుణ్యమును బ్రాహ్మణుకు దారపోయేగా శివదూతల విప్రుని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలాసాన్ని తీసుకుని వెళ్ళెను. కాబట్టి ఓ మిథిలా నగరి నగదీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్షప్రదాయంగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా కూడా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యని చెప్పారనమాట. ఏవం శ్రీ స్కంద పురాణం అంతర్గత కార్తీక మహత్యం అందు చతుర్థధ్యాయ సమాప్త. ఈ దీంతో రెండవ రోజు పారాయణం అయితే సమాప్తమైంది. మన వీడియోస్ కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.